Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So present ఈ వీడియోలో ఏంటంటే మనకి మార్నింగ్ నుంచి తెలిసిందే కదా, Andhra Pradesh state level police recruitment board నుంచి ఫిజికల్ టెస్ట్లకి హాల్ టికెట్స్ రావాల్సి ఉంది ఈరోజు. అయితే వాళ్ళు చెప్పిన నోటీస్ ప్రకారం అయితే ఈ రోజు మనకి మూడు గంటలకు వస్తాయన్నారు. బట్ స్టిల్ ఇప్పుడు మనకి సెవెన్ అవుతుంది, ఇంకా రాలేదన్నమాట. అయితే కొంతమంది కామెంట్స్లో మాకు వచ్చాయి, మేము చూస్తున్నాం అని చెప్పేసి మిస్లీడ్ చేస్తున్నారనమాట, మిస్గైడ్ చేస్తున్నారు చాలామందిని. సో అందుకనే అసలు వస్తే మీరు ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఎలా ఉంటుంది అని మీకు ఒక డెమో చూపించడం కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. అండ్ మోరెవర్ ఇంకోటి చెప్తున్నా, ప్రస్తుతానికైతే హాల్ టికెట్స్ రిలీజ్ కాలేదు. బట్ కానీ ఇన్ కేసు వస్తే అవి ఎక్కడ ఉంటాయో చూపించడం కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. సో మీరు ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వెబ్సైట్ లింక్ నుంచి మీరు డిస్క్రిప్షన్లో ఏం చేసి చెక్ చేసుకోవచ్చు. వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ మీరు దేనికి సంబంధించింది ఎస్ఐ అయితే ఎస్ఐకి సంబంధించి దేనికైతే అది ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు ఇక్కడ మనకి notification, date of notification, post name etcetera ఇవన్నీ ఉంటాయి నోటిఫికేషన్తో. అదేవిధంగా మీరు పార్ట్ టూ అప్లికేషన్ ఏదైతే ఫిల్ చేస్తారో అప్లికేషన్ని ప్రింట్అవుట్ తీసుకోవడానికి అండ్ పార్ట్ వన్ ఫిల్ చేసిన అప్లికేషన్ని ప్రింట్అవుట్ తీసుకోవడానికి కూడా వీళ్ళు ఇక్కడ మనకి క్లిక్ here అని చెప్పేసి ఒక కాలమ్స్ కూడా ఇవ్వడమే జరిగిందనమాట. వీటిలో మనకి ఇక్కడ హాల్ టికెట్ అని చెప్పి ఒక కాలం ఇచ్చారు. బట్ ఇవన్నీ కూడా ఎంటీగా ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే హాల్ టికెట్స్ రిలీజ్ చేస్తారో అప్పుడు ఇక్కడ మనకి ఇలాగే క్లిక్ here అని చెప్పేసి కనబడుతుంది. అప్పుడు మీరు ఆ క్లిక్ here మీద క్లిక్ చేస్తే సింపుల్గా మీరు వాళ్ళు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, మీ యొక్క register mobile number, date of birth ఇవన్నీ కూడా ఇస్తారు. సో మరొకసారి చెప్తున్నా, ప్రస్తుతానికి అయితే హాల్ టికెట్స్ అయితే రిలీజ్ కాలేదు. స్టిల్ ఇప్పుడు సెవెన్ అవుతుంది. మేబీ రేపు మార్నింగ్ రావచ్చు, లేదా ఈరోజు నైట్ మిడ్ నైట్ అయినా రావచ్చు. ఇన్ కేసు వచ్చినప్పుడు నేను మీకు ఒకటి డౌన్లోడ్ చేసి శాంపుల్గా అది ఎలా చేయాలో చెక్ చేసి చూపిస్తాను అనమాట. అండ్ ఇక్కడే వస్తుంది మనకి హాల్ టికెట్ ప్లేస్లో మనకి ఇక్కడ క్లిక్ here అని చెప్పేసి కనబడుతుంది. అలా వచ్చినప్పుడు మాత్రమే హాల్ టికెట్స్ వచ్చినట్టు నమ్మండి. సో అంతేకాని నాలాంటి వాళ్ళు వేరే వాళ్ళు చెప్పిన అయితే నమ్మొద్దు. జస్ట్ మీకు ఇక్కడ ఏవైతే ఇక్కడ కనబడుతుందో అప్లికేషన్ ఫామ్లో హాల్ టికెట్స్ కాలం దగ్గర అక్కడ క్లిక్ here అని వచ్చినప్పుడు మాత్రమే హాల్ టికెట్స్ వచ్చినప్పుడు వచ్చినట్టు అనమాట. వస్తే ఖచ్చితంగా మనకు వీడియో అయితే అందిస్తాను నేను మీకు. అంతవరకు మన ఛానల్ మీరు చూస్తూ ఉండండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలాంటి మరికొన్ని information updates and education updates and job updates మీరు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.